రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం 19 ప్రారంభించనున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గాజువాక ఇన్ఛార్జ్ ఊరుకుటి చందు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహ పోస్టర్ను ఆవిష్కరించిన ఇన్ఛార్జ్ చందు. 19న విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్న సందర్భంగా గాజువాకలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలతో నివాళులు అర్పిస్తాం. ఈ కార్యక్రమంలో గాజువాక మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, 65వ వార్డు కార్పొరేటర్ నరసింహపాత్రుడు, 66వ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, 71వ వార్డు కార్పొరేటర్ రాజున రామారావు, 85వ వార్డు కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి, 68వ వార్డు ఇన్ఛార్జ్ గుడివాడ లతీష్, 72వ వార్డు ఇన్ఛార్జ్ సిరట్ల వాసు, 87వ వార్డు ఇన్ఛార్జ్ కోమటి శ్రీనివాస్, 79వ వార్డు ఇన్ఛార్జ్ మహాలక్ష్మి నాయుడు, 85వ వార్డు ఇన్ఛార్జ్ ఇల్లపు ప్రసాద్, జేసీఎస్ జిల్లా కన్వీనర్ పూర్ణానంద శర్మ, మండల అధ్యక్షుడు బొడ్డా గోవింద్, క్లస్టర్ ఇన్ఛార్జ్లు మంగరాజు, రామచంద్రరాజు, రెడ్డి జగన్నాథం, బీసీ డైరెక్టర్ ప్రమీల, జిల్లా SC ST commission member Kalpana, నాయకులు అండిబోయిన అప్పారావు, చిత్రాడ రమణ, శంకర్ నారాయణ, రావాడ శివ, షౌకత్ అలీ, బ్రహ్మయ్య, మార్పు శేషు, షఫీ, మాడిస అప్పలరాజు, సండ్రాన నూకరాజు, కుప్పిలి సత్యనారాయణ, సుబ్బారెడ్డి, యలమంచిలి సత్యనారాయణ, పాలఘట్ కృష్ణ, దామోదర్, శ్రీరాములు, అచ్చిబాబు, భూషణం, శివ, గణేష్, సత్యవతి, వరలక్ష్మి, వాణి, కనక మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నెల 19న విజయవాడలో సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారిది విగ్రహం 125 అడుగుల ఎత్తుగల భారీ విగ్రహం, భారతదేశంలోనే అతి పెద్దైన విగ్రహాన్ని విజయవాడలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క సామాజిక న్యాయ మహాశిల్పం మరియు అంబేద్కర్ గారి స్మృతివనం ఈ నెల 19వ తారీఖున భారీ స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలందరి సమక్షంలో మరి భారీ స్థాయిలో ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది. ఆ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 404 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించి ఆ అంబేద్కర్ గారి స్మృతులను తరతరాలకి ఆయన యొక్క ఆ స్మృతులను గుర్తుంచుకునే విధంగా ఈ యొక్క భారీ స్థాయిలో విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజున భారీ ఈ విగ్రహం స్మృతివనం కూడా ప్రారంభించి దానిని జాతికి అంకితం చేయనున్నారు. ఆ యొక్క వేడుకలలో సందర్భంగా ఈ రోజు మరి గాజువాక నియోజకవర్గంలో ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి గాజువాక నియోజకవర్గంలో వాడవాడలా కూడా అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఈ యొక్క వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు సంక్షేమ పాలన అందిస్తూ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఆయన యొక్క సందేశాన్ని పుణికిపుచ్చుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పాలనకు ప్రజలందరూ కూడా ఈ రోజున హారతులు పడుతున్నారు, ఆయనకి జేజేలు పలుకుతున్నారు. ఆయన మరిన్ని సంక్షేమ పదాలు నెలకొల్పుతూ రేపు రానున్న 2024 ఎన్నికల్లో కూడా ఈ అన్ని వర్గాల ప్రజల మద్దతుతో మళ్ళీ ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా అధికారం చేపట్టనున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మరి విచ్చేసిన గాజువాక నియోజకవర్గ కార్పొరేటర్లు.
అవ్వాతాతలకు పెన్షన్ పంపిణీ. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు 4 దఫాలుగా పెన్షన్ పెంచి 3000 వరకు పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం జగన్ ప్రభుత్వమని పెదగూడ సర్పంచ్ మండి బాబురావు అన్నారు. పంచాయతీలో గలగండ గ్రామంలో బుధవారం సర్పంచ్ మండి బాబురావు పెంచిన 3000 పెన్షన్ను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు 3000 వరకు పెంచడం జరిగిందని అన్నారు. జగనన్న పెన్షన్ కానుకను అవ్వాతాతలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అనంతరం నవరత్నాలు పథకాల గూర్చి ప్రజలకు వివరించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అతని పాదయాత్రలో భాగంగా ఈరోజు ఒక కార్యక్రమంలో పెన్షన్ అనే కార్యక్రమంలో 4 దఫలుగా మరి పెన్షన్ 2,250 రూపాయల చొప్పున పెంచుతానని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో ఈరోజు అదే విధముగా మరి అవ్వతాతలకు ఈరోజు 2000 నుంచి 2250 రూపాయలు, 250 రూపాయల నుంచి 5000 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయల నుంచి 750 రూపాయలు, 750 రూపాయల నుంచి ఈరోజు 3000 రూపాయలు చేసినటువంటి ఘనత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి దక్కాలని చెప్పేసి ఈరోజు పెన్షన్దారులందరికీ కూడా తెలియపరుస్తున్నాను. నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో నవరత్నాలు మన క్షేమం కోరి, తన ఒక ప్రజలు క్షేమం కోరి ఈరోజు ఎన్నో నవరత్నాలు, ఈ పథకాలు అమలు చేసినటువంటి ఘనత ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కాలని చెప్పేసి మనమందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మనమందరు రుణపడి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి మీకు చెప్పడం తప్పట్లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అరకు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ చెట్టి ఫాల్గుణ గారు ఆదేశాల మేరకు ఈరోజు పెన్షన్ పెంపు కార్యక్రమంలో 3000 రూపాయలు ఈరోజు జనవరి 1న ఇస్తున్నందుకు మరి మేమందరు కూడా వారందరికి కూడా మనం రుణపడి ఉండాలి. ఈరోజు వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు గ్రామ గ్రామంలో అవ్వతాతలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి కార్యక్రమాలు వీటిని ప్రతి ఒక్క గ్రామంలో వెళ్ళి ప్రతి ఒక్క పెన్షన్దారులకి ఈరోజు మేము పంచబోతున్నాం, అలాగే పంచుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెన్షన్ ఇవ్వడానికి కారణం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి, ఎవరికి చేయి చాపకూడదు, మీరు అవ్వతాతలు వయసు అయిపోతున్నా పనులు చేయలేరు కాబట్టి ఈ విధంగా చేస్తే మీ యొక్క జీవన ఉపాధి అనేది కలుగుద్దన్న ఒక భావనతో ఈరోజు మన అందరినీ కూడా వృద్ధులకి అందరికీ కూడా ఈరోజు పెన్షన్ పెంపు కార్యక్రమాలు అనేది చేశారు. ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చారో మరి ఈరోజు అదే మాట మీద నిలబడి ఈరోజు మన కోసం ఎంతో సహకరిస్తున్నారు. ఇదే భాగంగా ఈరోజు నవరత్నాలు ఈ కార్యక్రమంలో మనకు ఇంటింటి పెన్షన్ అంటే సచివాలయ వ్యవస్థ అనేది ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో ప్రతి గడపలో ఈరోజు రైసు అంటే బియ్యము ఇంటింటికి తీసుకెళ్లేటటువంటి కార్యాచరణ చేపట్టారు. అలాగే మళ్ళీ ఈరోజు ఇంటింటి పెన్షన్ ఇవ్వడము, ఈరోజు ప్రతి పంచాయతీలో సచివాలయం ఏర్పాటు చేసి ఆ సచివాలయంలో ఎంతమంది మన మండలంలో మనకు సంబంధించిన శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖలు కూడా పంచాయతీలో పెట్టి ప్రతి ఒక్కరికి ఒక వారికి సేవ చేసే విధంగా కల్పించినటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కాలని చెప్పేసి మీ అందరికీ కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. తర్వాత మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ కూడా వచ్చి మన ఒక సేవ చేయడానికి మనమందరూ కూడా పట్టుదలతో ఉండి మరొకసారి అతన్ని మళ్ళీ ఒకసారి మనం ఆహ్వానం పలకాలి, మరొకసారి ముఖ్యమంత్రిగా చూడాలి. అలాగే మనకు తప్పకుండా మళ్ళీ ఫాల్గుణ గారికి మళ్ళీ టికెట్ ఇస్తే తప్పకుండా అతనికి కూడా మనము అసెంబ్లీలో పంపించేటటువంటి కార్యాచరణ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్పక తప్పట్లేదు. మనమందరు కూడా మరి తప్పకుండా మనము అందరు కూడా జగన్ అన్న బిడ్డలం, జగన్ అన్న ఒక ఇది అతని ఊపిరి, అతని ప్రాణం అంతా కూడా మనమే కాబట్టి ఈరోజు అందరు కూడా అతనికి ఓటేసి మరొకసారి గెలిపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరు కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో మరి వచ్చిన మీ అందరికీ కూడా, పెన్షన్ అందరికీ కూడా మరి చాలా హ్యాపీగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, అమ్మ ଆଜି ତମକେ, କୋନଟା ଆମା ତମକେ ଆଜି ପେନସନ ଦେଲାନି? କେ ଦେଲାନି? କେ ଦେଲାନି? ଚମ୍ପା ନୁହେଁ ଆମା। ଜଗନମୋହନ ରେଡ୍ଡି ତମକେ ପେନସନ ଦେଲାନି ଆଜି? ଘର ଘରକେ ଚାଉଲ ଆଇଲାନି କି ନାଇଁ ଆମା? ତମକେ ଘର ଘରକେ ଚାଉଲ ଆନି ଦେଲାନି କି ନାଇଁ? କେ ଦେଲାନି ଚାଉଲ ଆମା? ଜଗନ ଦେଲାନି? ଜଗନ ଦେଲାନି କି ନାଇଁ ଆମା? ତମକେ ରାଇତୁ ଭରୋସା ଜଗନ ଦେଲାନି କି ନାଇଁ? ଆମା ଓଡ଼ି ଜଗନ ଦେଲାନି କି ନାଇଁ? ତମକେ ସବୁ ଯାକ ଆଜି ଜଗନ ବାବୁ ଦେଲାନି। ତାକେ ଆମେ ପାସରବାର ନାଇଁ। ତାକେ ଆର ସେ ଗୋଟେ ଥର ଭୋଟ ଦେଉଁ କି ଯାଅ ଆମା? ତାକେ ଆର ସେ ଗୋଟେ ଥର ଭୋଟ ଦେଇ ଜିନାଉଁ କି ଯାଅ?
ଆମେ କୋନଟା ବୋଲ।
ଜଗନ ବାବୁକେ ଜିନାଉଁ କି ଯାଅ?
ତାକେ ଜିନାଇ କରି, ଜିନାଇ କରି, ଆମକେ ଯାଇକରି, ଆମେ ପାର୍ଟି କଲାନି ବୋଲେ ତାକେ ଯାଇକରି ବାସ୍। ହଁ, ବିଡିଓ ଯାଇକରି, ତାର ଲୋକ ଯାଇକରି, ଏମିତି ଯାଇକରି ରନ୍ଧେଇବାର ନାଇଁ।
ତେବେ ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ, ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ, ଆର୍ ଆମକେ ଏନ୍ତାର ଘରେ ଘରେ ପେନସନ ଦେବାଇ। ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ ଘରେ ଘରେ ଚାଉଲ ଆଇସି। ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ ରାଇତୁ ଭରୋସା ଦେବାଇ। ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ ଆମା ଓଡ଼ି ଦେବାଇ। ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ ଚେଉତା ଦେବାଇ। ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ ଏଟା ମନ ସବୁ ଯାକ ଆଇସି। ବିନ୍ ଲୋକିନା ଆଇଲାଇ ବୋଲେ ତପ୍ପକୁନା ଏଟା ମନ ସବୁ ବେଟି ପିଙ୍ଗି ଦେବାଇ। ଆର୍ ସେ ଆମେ ମୁଚମ ବୁଡ଼ି ଯିବାର, ଏନେ ତେନେ ବୁଲବାର ସେ ଆମର ଫାଇଟି ସେ ରୁଦା ଆମେ ଥାକି ମରି ଯିବାର ହେଇସି। ଜଗନ ବାବୁ ଜିନଲେ ସେ ଆମକେ ବସଲା ବାଟି ସବୁଟା ଆଇସି। ତେବେ ଆମକେ ଜଗନ, ହଁ, ତେବେ ଆମକେ ଜଗନ କାୱାଲି କି ଯାଅ?
ଜଗନ କାୱାଲି। ଏବେ କାୱାଲି।
ଜୟ ଜଗନ। ଜୟ ଫାଲ୍ଗୁନା। ଜୟ ସୁଭଦ୍ରା। ଜୟ ସୁଭଦ୍ରା।
విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్గా పనిచేసిన రాయవలస తిరుమలరావు ఊరు పేరు లేని కంపెనీ కేకేబీకే ఎంటర్ప్రైజెస్ అధినేత కొర్ల కృష్ణ అనే వ్యక్తి ఉత్తరాంధ్రలో చాలా మందిని మోసం చేస్తున్నారు. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్లో 60 కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయని కస్టమర్లను నమ్మించి కొర్ల కృష్ణ మోసాలు చేసేందుకు అవకాశం కల్పించాడు. కోట్ల రూపాయల రుణాలు అర్ధ రూపాయి వడ్డీకి ఇస్తామని నమ్మిస్తూ తప్పుడు అగ్రిమెంట్లు చేసి ఫ్రాంక్లిన్ ఛార్జీల పేరుతో లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నాడు. తిరుమలరావు బ్యాంకులో తనకున్న పదవిని దుర్వినియోగం చేస్తున్నాడు. హైదరాబాద్లో ఐడిబిఐ మహిళా బ్యాంక్ మేనేజర్ పేరును వాడుతూ మోసం చేస్తున్నారు. మహిళలతో ఫోన్లు చేయిస్తూ ఈ విధమైన మోసాలు చేస్తున్నారు. లక్షల రూపాయల్లో ఇంతవరకు మోసం చేశారు. తప్పుడు అగ్రిమెంట్లు చేసి ఫ్రాంక్లిన్ ఛార్జీల పేరుతో లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. తిరుమలరావు బ్యాంకులో తనకున్న పదవిని ఈ పనులకు ఉపయోగిస్తున్నారు. వారిపై ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది.
ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేరు గొలగాని అశోక్ కుమార్ యాదవ్, డాక్టర్ గొలగాని అశోక్ కుమార్ యాదవ్.
సార్ సార్ మీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పి చెప్పండి సార్.
నేను లండన్లో సర్జన్ కింద పనిచేస్తాను గత 20 సంవత్సరాలుగా. ఇక్కడ చిన్నవాల్తేరు వాస్తవ్యుడు నేను. ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులో మేనేజర్గా పనిచేసినటువంటి రాయవలస తిరుమలరావు అనే ఆయన కొర్ల కృష్ణ అనే వ్యక్తితో కలిసి ఉత్తరాంధ్ర జిల్లాల్లోని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని బ్యాంకులో అతని పదవిని ఉపయోగించి లక్షల్లో ప్రజల్ని, వ్యాపారస్తుల్ని మోసం చేస్తా బ్యాంకులో కేకేబీకే అనే ఎంటర్ప్రైజెస్ అని ఊరు పేరు లేని ఈ సంస్థ, కొర్ల కృష్ణ అనే వ్యక్తి దానికి డైరెక్టర్ అని చెప్పి అతని పేరు మీద కోఆపరేటివ్ బ్యాంక్ ఐడిబిఐ అకౌంట్లో 60 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయని చెప్పి అతను అర్ధ రూపాయికే వడ్డీకే లోన్లు ఇస్తాడని నమ్మించి
సార్ కొంచెం గట్టి చెప్పండి sir.
Franklin charges, document registration charges, transport charges ఇలా పలు రకాలుగా పలువురు వ్యక్తుల నుంచి డబ్బులు కలెక్ట్ చేసి చాలామందిని మోసగించాడని చెప్పి తెలిసింది. స్వయంగా నేను ఆ మేనేజర్ గారు నాకు ఎలా పరిచయం అంటే, నాకు కోఆపరేటివ్ బ్యాంకులోని నా హాస్పిటల్కి సంబంధించిన లోన్ ఉంది. ఇదివరకు దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టున్నాను, అది మీకు అందరికీ తెలిసిందే. అందులో కూడా ఆ హాస్పిటల్కి సంబంధించి కూడా పరమ దారుణంగా వైలేషన్స్ చేసి ఆ ఆస్తి గురించి ఎన్నో తప్పులు చేసున్నారు. అది సబ్ జ్యుడిషియరీ కాబట్టి దాని గురించి నేను ప్రస్తుతం మాట్లాడట్లేదు. రిజల్ట్ వస్తుంది, దానికి సంబంధించి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను, మీకు అన్ని వివరం చెప్తాను. అందులో ఆ కేసులో 5గురు జైలుకి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఇలాగా ఇతను ఎంతోమందిని మోసం చేసి అగ్రిమెంట్లు చేసి ఈ మేనేజర్ సహాయంతో అతను ప్రతి ఒక్కరిని నమ్మించడం, నా దగ్గర ఖచ్చితంగా 60 కోట్లు ఉన్నాయని నాకే చెప్పాడు. దానికి సంబంధించిన ఎవిడెన్స్తో సహా నేను వాళ్ళని పట్టుకొని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. నేను మొన్న 25న లండన్ నుంచి తిరిగి వచ్చున్నాను. వచ్చిన తర్వాత ఈ మధ్యకాలం నాకు తెలిసింది ఏంటంటే, ఇతను ఎంతోమందిని పాపం ఒక డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ అతను మోసం చేయటం, ఇంకొక పెద్ద కాంట్రాక్టర్ అతను కొడుకునని చెప్పుకొని ఒక bank manager, IDBI bank manager హైదరాబాద్లోని ఒక లేడీ, వీళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ఏది బ్యాంక్ మేనేజర్ని. ఆ లేడీ దగ్గరికి వెళ్ళి నేను పలానా పెద్ద కాంట్రాక్టర్ కొడుకునని చెప్పి వాడిని నమ్మేయటం, అది వీడు కన్ఫర్మ్ చేయటం, ఇలాగ పలు రకాలుగా చీటింగ్ చేసి లక్షల రూపాయల డబ్బులు ఇచ్చేశారని చెప్పి తెలిసింది. నాతో పాటు ఇంకొంతమంది సాక్ష్యాధారాలు సంపాదించి ఆ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది. ఇదే కాకుండా ఆ ఐడిబిఐ బ్యాంక్ మేనేజర్ గారి పేరును ఉపయోగించి ఆడవాళ్లతోనే ఫోన్ చేయించి ఎవరైతే వీళ్ళు ఉచ్చులో పడ్డారో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఛార్జెస్ డబ్బులు ఇచ్చేసి పరిపరి విధాలుగా మోసం చేసిన బోల్డ్ సందర్భాలు ఉన్నాయి. చాలామంది నాకు చెప్పుకొని ఉన్నారు. సో వాళ్ళందరి తరఫున నేను కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీనికి నేను పబ్లిక్ ఈ మీటింగ్ ఎందుకు పెట్టానంటే అందరూ వచ్చి నాలాగా పోరాటం చేసి నాలాగా ఇచ్చేసే అవకాశం తక్కువ ఉండొచ్చు. బట్ ఏంటంటే ఎవరెవరికి నాకు తెలిసి 40 మందిని మోసం చేశారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఈ 3 జిల్లాలు. అలా అటువంటి వారు ఎవరైనా ఉంటే మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు, మీ దగ్గర ఉన్న మిమ్మల్ని మోసం చేసిన విధానం 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఎఫ్ఐఆర్ 335/2023 నమోదై ఉంది. ఆ సాక్ష్యాధారాలు అందిస్తే నేను ప్రభుత్వ పెద్దలతో ఆల్రెడీ మాట్లాడున్నాను. దీనికి సంబంధించి సపరేట్గా ఒక ఇన్వెస్టిగేషన్ టీంని వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ప్రజలు ఎవరైనా, వ్యాపారస్తులు ఎవరైనా వీళ్ళ చేతిలో మోసపోయి ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరజేస్తే వాళ్ళు నెసరీ యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనపై పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గణబాబు విరుచుకుపడడం సబబు కాదని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని నిందించే నైతిక హక్కు గణబాబుకు లేదని విశాఖ నగర ప్రధాన కార్యదర్శి సరగడం పత్నిరావు ఓ ప్రకటనలో తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల వారు లబ్ధి పొందుతున్నారని, నవరత్నాల పేరిట పెట్టిన సంక్షేమ పథకాలన్నీ పూర్తి శాతంగా అందరికీ అందుతున్నాయని, పశ్చిమ నియోజకవర్గంలో వైకాపా పాలనలో ఎంత అభివృద్ధి చెందిందో నియోజకవర్గ ప్రజలకు తెలుసునని, గత 2 సంవత్సరాల క్రితం కరోనా విపత్తు సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అండగా ఉండి పలు వైద్య సేవలు అందే విధంగా అధికారులను అప్రమత్తం చేశారని, ఆ సమయంలో పశ్చిమలో ప్రతి ఒక్క నాయకుడికి బాధ్యతలు అప్పగించి ప్రజలకు సేవలు అందించే ప్రక్రియ చేపట్టారని, దీనిలో నేనే స్వయంగా చాలా మంది వద్దకు వెళ్లి వారికి వైద్య సేవలు అందించానని, అదే సమయంలో ఎమ్మెల్యేగా గణబాబు ఉండి ఏం చేశారని, కనీసం నియోజకవర్గ ప్రజల యోగక్షేమాలు కనుక్కోలేని పరిస్థితుల్లో ఇంట్లోనే ఉండిపోయిన గణబాబు ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని నిందించడం సరికాదని, పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడ సమస్యలు అక్కడే వదిలేసి ఎమ్మెల్యేగా కొనసాగడమే తప్ప పశ్చిమ నియోజకవర్గం ప్రజలకు ఏమి చేశారని ఆయన ప్రశ్నించారు. తెలుగుదేశం హయాంలో పశ్చిమ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి జరిగిందని ఆయన ప్రశ్నించారు. ఈ నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి అంతా జరిగిందని, ఈసారి జరగనున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి భంగపాటు తప్పదని, పశ్చిమ నియోజకవర్గంలో గెలుపు సాధించి పార్టీ జెండా వైసీపీ జెండా ఎగరవేస్తామని ఆయన కళాఖండిగా చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలే ఆయన గెలిపిస్తాయని, రానున్న ఎన్నికల్లో వన్ సైడ్ వార్గా వైకాపా విజయం తప్పదని ఆయన ఘంటాపదంగా చెప్పారు.
అందరికీ నమస్కారం. నిన్న పశ్చిమ నియోజకవర్గం గణబాబు గారు ఎమ్మెల్యేగా ఉంటూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని విమర్శించడం, చాలా చాలా దుర్భాషలాడడం అది చాలా బాధాకరంగా ఉంది నాకు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఏం చేస్తున్నారో ఈ గణబాబు గారికి ఇంకా తెలియలేదు. ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళండి మీరు. 4.5 సంవత్సరాల క్రితం, 4.5 సంవత్సరాలు ఇప్పటికి వచ్చి మీరు ఎమ్మెల్యేగా ఉండి ప్రజలకు ఏం చేశారు? ప్రజల కష్టాలు తీర్చారా? ప్రజల బాధలు చూసారా? హెచ్పిసిఎల్ అని ఏదైతే ఈ యొక్క కార్మికులు ఉన్నారో వాళ్ళ కష్టాలు తీర్చారా మీరు? లేదే. ఎప్పుడు దాచుకోవడం, దోచుకోవడం అదే చేస్తున్నారు తప్ప రెండోది ఏమీ లేదు మీకు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే హక్కు మీకు లేదు. దయచేసి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఒక్కటి ఆలోచించండి. 2.5 సంవత్సరాలు కరోనా వచ్చింది మనకి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినప్పుడు 2.5 సంవత్సరాలు కరోనా వచ్చింది. ప్రజల్లో తిరిగారా? ప్రజల బాధలు చూసారా? ప్రజల యోగక్షేమాలు చూసారా? ఎంతో మంది చనిపోయారు కరోనాలోనే. ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నారు ఎమ్మెల్యే గారు, తలుపులు వేస్తారు, ఎక్కడున్నారో జాడలేదు. అటువంటి వ్యక్తి ఈరోజు సీఎం గారిని మాట్లాడే అర్హత లేదు. ముఖ్యమంత్రి గారు పార్టీ నాయకులకి, పార్టీ లీడర్లకి ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు ఎలాగున్నారో చూడండి, ప్రజలు పడుతున్న బాధలు చూడండి, చాలా మంది చనిపోతున్నారు, మీరందరూ పబ్లిక్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి అని మాకు ఆదేశాలు జారీ చేసిందంటే ఇదిగోండి చూడండి, ప్రజల్లోకి ఎలాగెళ్ళాను నేను. ఇలాంటి చేస్తుంటే, పబ్లిక్లోకి ఇలా చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా విమర్శించడం చాలా బాధాకరంగా ఉంది. నేను ఒకటే చెప్తున్నా మీకు, ఈ రోజు నేను చెప్తున్నా, నీకు ఛాలెంజ్ చేసి, నేను పశ్చిమ నిజామాబాద్లో వన్ సైడ్ వార్, నో ప్రతిపక్షం ఛాలెంజ్ చేసి చెప్తున్నా, చూసుకోండి. వైసీపీ జెండా ఎగరబోతుంది నెక్స్ట్, మీ గుండెల్లో రైలు పరిగెట్టిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక అభివృద్ధి బాటలో నడుస్తున్నారో మేము ఆయన తోడ్పడతాం. ఎందుకంటే ప్రజలకి అందుతున్న సంక్షేమ పథకాలు చాలా మటుకు అందుతున్నాయి. మరి మీరు ఆయన విమర్శించడం తగదు. నేనే చెప్తున్నా, ఇక్కడ వైసీపీ జెండా ఎగరబోతుంది నెక్స్ట్, రాసుకోండి అని నేను వైసీపీ నగర ప్రధాన కార్యదర్శిగా మరి ఈ నవరత్నాలు ఏదైతే ఉందో మరి ఈ నవరత్నాల మీద దానికి మూడింతలు నాలుగింతలు చేసి ప్రజల్లోకి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అలాగే ఈ యొక్క పెన్షన్లు గత ప్రభుత్వంలో పడుగాపలు కాసేవారు, అంటే పెన్షన్లు వస్తాయా రావో తెలీదు. ఎంతోమంది ముసలాళ్ళు చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఈరోజు మీరు చూస్తున్నారు, క్రమం క్రమంగా 3000 ఇస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా 3000 రూపాయలు చేశారు. కానీ ప్రతిపక్షాలు ఆయన మీద నిందలేస్తున్నారు. ఇది నిందలు తగ్గబో, ఎందుకంటే ప్రజలంతా ఒక మంచి వ్యక్తి మీద ఉన్నాయి. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు గెలిపించాలా, నా కొడుకుని నా బిడ్డని ఎప్పుడు గెలిపించాలని ఎదురు చూస్తున్న ప్రజలకి నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే అభివృద్ధి పాటు చేస్తున్నారో అది మీ అందరూ ఒక్కసారి గమనించండి. ఇలాంటి ఎంతో మంది అన్నా సరే జంకడు వణకడు లొంగడు, అటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. మరి మీరందరూ ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆయనకు మనం ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఒక గిఫ్ట్గా నేను ఇవ్వబోతున్నాను మీకు. ఎందుకంటే ఛాలెంజ్ చెప్తున్నా, రండి, ఎన్ని పార్టీలు ఎదురొచ్చినా ఎదిరించండి మమ్మల్ని. జెండా ఎగరబోతుంది, వైసీపీ జెండా పశ్చిమలో ఎగరబోతుందని మిమ్మల్ని అందరూ ప్రజలు కూడా ఈరోజు చూస్తున్నాం. మనం హెచ్పిసిఎల్ ఎంతో మంది బాధలు పడుతున్నారు. కానీ నేను గత 25 సంవత్సరాల నుంచి అన్ని చూసుకొస్తున్నాను. హెచ్పిసిఎల్ ఏం చేస్తున్నారు? పెద్ద పెద్దలు పిలుస్తున్నారు, ఎమ్మెల్యే పిలుస్తున్నారు, వాళ్ళు బిస్కెట్లు కేకులు మరి ఏమిస్తున్నారు తెలియదు, లోపల సైలెంట్ అయిపోతున్నారు. ఈ సైలెంట్ అయిపోయే మనిషి నేను కాదు. గమనించండి, మీ ఎప్పుడు ఏదైతే ఈ కంపెనీలో ఉన్నారో జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వీళ్ళందరినీ కూడా నెక్స్ట్ చూసి తరలించిపోతాం. అలాగే ఇక్కడ ఉపాధి కల్పించే ప్రయత్నం మేము చేస్తాం. మరి అలాగే గత ప్రభుత్వంలో రౌడీ షీటర్లుగా ఈ ప్రాంతంలోని ముద్రించారు. గత ప్రభుత్వంలో చిన్న కేసు పెడితే ఆడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేసేయండి అన్నారు. ఈ రోజు ఈ ప్రభుత్వం అలా లేదు, ఆచి తూచి అడుగులేస్తున్నారు. కానీ రౌడీ షీటర్లు కాదు వాళ్ళు, మంచి ప్రవర్తన ఉన్న వాళ్ళు. వాళ్ళకి ఈ ప్రభుత్వం వస్తే ఒక ఈ 4 నెలలు మీ ప్రవర్తన బాగుంటే నేను డైరెక్ట్గా సీఎం గారి లెటర్ పెట్టి మీ రౌడీ షీటర్లన్నీ నేను తీయించేస్తాను. గత ప్రభుత్వంలో కాదు, ఈ ప్రభుత్వం చాలా మంచి పనులు చేస్తుంది. మీరందరూ సహకరించండి. ఈ యొక్క డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళకి సీఎం దగ్గర నుంచి ఆర్డర్లు వస్తే మరి మీ రౌడీ షీటర్లుగా ముద్రించిన వాళ్ళ ప్రవర్తన బాగుండాలి. ఈ 4 నెలలు ఈ ఎలక్షన్ అయిపోయిన వరకు, ఎలక్షన్ అయిపోయిన నెలకి నేను సీఎం గారికి ఫ్యాక్స్ ద్వారా పంపించి మీ రౌడీ షీటర్లన్నీ కూడా నేను తీయించే బాధ్యత తీసుకుంటున్నానని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారేమో మా దగ్గర డబ్బులు లేవు, రేపు ఎన్నికల్లో మా అందరికీ మళ్ళీ మీరు మాకు ఓట్లు వేయండి, మేము గెలిచిన తర్వాత మీ గురించి ఆలోచిస్తామని అంటున్నారు. మన రాష్ట్రంలో ఎంతో విశాల హృదయం కలిగిన ముఖ్యమంత్రి ఇంక భవిష్యత్తులో ఎప్పుడు మనం చూడలేము. చాలా ధర్మదాత. ఆయనకేమో ఈ ప్రకృతి సంపాదించిన భూములన్నీ ఆయనకి కావాలా, ఆయన ఉండడానికి ఒక 400 గదులు కావాలా.
ఆయనేమో రుషికొండలో ఆయన ఆఫీస్ కట్టడానికి 543 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు. ఒక బాత్రూమ్కే 25 లక్షలని పత్రికల్లో వచ్చినాయి, మనం ఎవరూ ఆరోపించినవి కాదు. అది కాకుండా బెంగళూరులో, హైదరాబాద్లో వాళ్ళ నాయన వాళ్ళ తాత సంపాదించిన ఆస్తులు చాలా ఉన్నాయి. అవేం మనకు అక్కర్లేదు. లేకపోతే మీ పెద్ద మనుషులు తినేసిన దసపల్లా భూముల్లో వాటా అడగలేదు వాళ్ళు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి మహాప్రభు, మేము చేసింది కష్టం, ఆ కష్టానికి తగిన ఫలితం ఇవ్వండి అంటున్నారు. నిజానికి వాళ్ళు 26,000 అడుగుతున్నారు. మీరు వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడొచ్చు. ఈ నెల రోజుల్లో ఆయన మాట్లాడే ఎవరితోని, పత్రికల్లో కానీ లేకపోతే మంత్రులతో కానీ, ఈ 175 ఎమ్మెల్యేలు పోనీ మనం ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు అక్కర్లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడలేదు. మాట్లాడలే ఆయన. ఒక ఆయన ఎవరో అంటున్నారు, పేరు చెప్పడం వాళ్ళ ఎమ్మెల్యే కాబట్టి బాగోదు, కానీ ఆయన అంటున్నాడు, మీరు నయ్యమేనండి, బయటనైనా మా వాళ్ళని మా ముఖ్యమంత్రి గారిని గట్టిగా మాట్లాడగలుగుతున్నారు, మీకు ఆ స్వేచ్ఛ ఉంది ప్రతిపక్ష పార్టీలు కాబట్టి. మేము ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు ఆయన ఇప్పుడు వచ్చి ఒకసారి చూడనే లేదండి, ఇంత దౌర్భాగ్యం మేము బయటికి చెప్పుకోలేకపోతున్నాం అండి అంటున్నాడు.
అంత పెద్ద మనిషి ఆయన. అదే మున్సిపల్ కార్మికులు కూడా వాళ్ళకి 15-20 రోజులు అయ్యింది. ఎవరూ సుఖంగా లేరు. ఒక్క అంగన్వాడీలు 30 రోజులు అయిందనే కాదు, అంగన్వాడీలు మాత్రమే కాదు, కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళు ఎవరూ ఈ రాష్ట్రంలో సుఖంగా లేరు. అయితే ఎవరు బాగలేరు అంటే బాగున్నారు. దొంగ పనులు చేసేవాళ్ళు, భూములు కబ్జా చేసేవాళ్ళు, లేకపోతే ఇసుక నొక్కేసి ఇసుక తినేసేవాళ్ళు, బ్రోకర్ పనులు చేసుకుని బతికే వాళ్ళు మీ గవర్నమెంట్ లో బాగున్నారు. వీళ్ళందరూ ఎవరు? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ అనుయాయులు, మీ బంధువులు వాళ్ళే. అంగన్వాడీ కార్మికులు 26,000 ఇవ్వండి అని అంటే 26 కాదు 24 ఇస్తాం, లేకపోతే 25 ఇస్తాం అని కూర్చొని మాట్లాడొచ్చు కదా. విజయసాయి రెడ్డి గారి కూతురేమో అత్యున్నత ప్రమాణాలతో ఒక విశ్వవిద్యాలయం కడుతుందట. ప్రభుత్వ భూమి ఏమో 20 ఎకరాల ఆనందపురం మండలంలో దారపోశారు. తెలుగుదేశం పార్టీలో గెలిచి వైసీపీలోకి వచ్చినటువంటి గణేష్ కుమార్ గారేమో ఆయనకు బహుమతి రూపంలో అక్కడ ఒక 8 ఎకరాలు ఇచ్చారు, కాలేజీ కట్టుకుని ఉద్ధరిస్తానని. వీళ్ళేమో అలాంటి భూములు అడగట్లేదు. లేకపోతే జీవీఎంసీ ఆఫీస్ రాసియండి, లేకపోతే రసబాల్లో భూములు రాయండి, రుషికొండ రాయండి, లేకపోతే ఆ బే పార్క్ రాయండి, పక్కన ఉన్నటువంటి బీచ్ లో కార్తీక వనం రాయండి, ఇటువంటివి ఏమి అడగటం లేదే. అవన్నీ మీరే తినేశారు కదా, మీ మంత్రులు మీరును. వాళ్ళు ఏయో న్యాయమైన కోరికలు అడుగుతున్నారు. రిటైర్మెంట్ తర్వాత ఫలానా సౌకర్యాలు ఇవ్వండి, మేము చేస్తున్నది కష్టం, మా కష్టానికి ఫలితం ఇవ్వండి అంటున్నారు. ఇది ముఖ్యమంత్రి గారికి కానీ వాళ్ళ మంత్రులకు కానీ ఏమీ పట్టడం లేదు. రోజుకొక మంత్రి రోజుకో విధంగా మాట్లాడతాడు. బొత్స సత్యనారాయణ గారు ఏమో 90% మేము అమలు జరిపేశాం, వీళ్ళు చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు, ప్రభుత్వం పరిస్థితి చాలా బాగాలేదు, మీరు అందరూ సహృదయంతో ప్రభుత్వం తాలూకా బాధలు అర్థం చేసుకుని మీరు వచ్చి పనులు చేయండి అంటున్నారు.
ఏమిటా సహృదయం? సామాన్యులకి కార్మికులకి డబ్బులు ఇవ్వడానికి మీ దగ్గర లేవు. మీరు వస్తే పరదాలు కట్టడానికి మాత్రం డబ్బులు ఉన్నాయి. లేకపోతే మీరు వస్తే అనేక విషయాలు విశాలమైన హృదయంతో మీరేమో ఉన్నారు కాబట్టి ఇటువంటి చర్యలు చేపట్టాలా అనేది ప్రశ్నిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం ముఖ్యమంత్రి గారు. వెంటనే వీళ్ళని పిలిచి, వాళ్ళ యూనియన్ నాయకులు పిలిచి వాళ్ళ సమస్య పరిష్కారం చేయండి. పండుగ 3 రోజుల్లో ఉంది, మీకు ఏమైనా భావ్యమా ఇది? ఒక్కరోజు భోజనం లేకుండా ఉండలేము, ఒక్కరోజు సదుపాయాలు లేకుండా ఉండలేము, ఒక్కరోజు మనం ఏమి అసౌకర్యం కలిగితే ఉండలేము. మీరేమో రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి పెద్ద దిక్కు, ఇంటి దగ్గర బయలుదేరి ఏ క్షణమైనా ఇంటికి వెళ్ళిపోవాలి. రాత్రికి శ్రీకాకుళం వెళ్ళినా లేకపోతే అరకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు బయటన ఎక్కడ ఉండడానికి లేదు, మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళు చలిలో, మంటలతో, ఆకలితో అలమటిస్తూ 30 రోజులు గడిచింది. మీకేమైనా భాగ్యమా? జనాభాలో సగ భాగం కన్నా ఎక్కువ మహిళలు, ఆ మహిళలు ఉసురు మీకు తగులుతుంది ముఖ్యమంత్రి గారు. ఇది మంచిది కాదు. పండుగతో వాళ్ళు ఉసురు పెట్టకండి. రేపో ఎల్లుండో ఇవాళ కూర్చొని వాళ్ళు పిలిచి పరిష్కారానికి మీరు కృషి చేయాలి తప్పితే.